ఫెయిల్యూర్ ఇన్ love గురించే.
ఆ!
ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు రెండు రకాలుగా ప్రేమిస్తున్నారండి. ఒకటి పెళ్లి చేసుకుందాం అనే ఉద్దేశం, ఒకటి చదువు అయ్యే వరకు టైంపాస్తో గడిపేసేసి ఆ తర్వాత థ్రిల్ అనుభవించేసేసి ఎవడో చేసుకుందాం. ఈ రెండు రకాల్లో ఫస్ట్ నువ్వు ఏ రకమో తెలుసుకో.
హ్మ్.
ఫస్ట్ తెలుసుకోవాల్సింది నీ గమ్యం ఏమిటి ప్రేమించడంలో.
అదే. హ్మ్.
ఎప్పుడైతే నువ్వు గుడ్డిగా వాడిని ప్రేమించావో వాడు నో అంటే ఫెయిల్యూర్ అయిపోతావు.
అవును.
ఒకవేళ నువ్వు ప్రేమ పెళ్ళి అది నెక్స్ట్ స్టెప్గా ప్రేమిస్తే మాత్రం వాడిని కమిట్ చేయించు.
హ్మ్.
ఒక లెటర్స్ రాయించడం ద్వారానో లేకపోతే ఎక్కడైనా సరే లీగల్గా సెక్షన్ ప్రకారం he has to commit that I will marry you అని, అప్పుడు చెల్లుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి నీవు కొంచెం ఇక్కడ ప్రేమలో ఇవన్నీ నా సర్టిఫికెట్ల స్టాంప్ పేపర్లా అని ఆలోచించకు. If your marriage is the ultimate thing for your love, commit him for that.
హ్మ్.
దీన్ని అంతిమ గమ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రయాణం సాగించడం అది.
ఓకే.
నువ్వు అంతిమ గమ్యానికి వెళ్ళాలంటే ముందు రోడ్డు బాగుందా లేదా, మా తార్ రోడ్డా కంకర్ రోడ్ ఫస్ట్.
అవును. కంకర రోడ్.
రెండోది నీది డీజిల్ కారా పెట్రోల్ కారా, ఈ కారులో ఆ పెట్రోల్, ఆ కారులో ఈ పెట్రోల్ వేస్తే ఉండదు.
పెట్రోల్ కారా? నడవదు.
తర్వాత మూడోది అదేంటి టోల్ గేట్స్ ఉన్నాయా లేదా, దానికి డబ్బులు ఉన్నాయా లేదా, అర్థమైందా?
హ్మ్. హ్మ్. అదే.
గమ్యానికి నువ్వు చీకట్లో వెళ్తావా పొద్దున్న వెళ్తావా, చీకట్లో వెళ్తే ఎన్ని గంటలకు వెళ్తావా, అక్కడ డిన్నర్కి హోటల్ ఉందా లేదా.
హ్మ్.
ఒక్క ప్రయాణానికే నువ్వు ఎన్ని ఆలోచించుకుంటున్నప్పుడు ప్రేమకి ఎన్ని ఆలోచించుకోవాలండి.
అవును.
చాలా love మ్యారేజెస్ ఫెయిల్ అవడానికి కారణం ఇదే. They just fall in love, they don't love.
హ్మ్.
That is the problem.
హ్మ్. Just fall in love, they don't love. అంటే నిజంగా ఆ రెండిటి మధ్య ఉన్నటువంటి ఆ సన్నని లైన్ గురించి <laughs>
అబ్బో ఇది చాలా పెద్ద సబ్జెక్ట్, దానికి ఒక సబ్జెక్ట్ మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఎప్పుడన్నా అసలు అమ్మాయిలు అబ్బాయిలు ఎందుకు ప్రేమిస్తారు అని తర్వాత డిస్కస్ చేద్దాం.
యెస్. డిస్కస్ చేద్దాం. యెస్.
బాగుంది.